గిఫ్ట్స్ అన్నీ పట్టుకుని బయలుదేరాం. అండ్ Luckyని వన్ వీక్ తర్వాత, వన్ వీక్ వన్ వీక్ కూడా కాదు, ఎయిట్ డేస్ ఎయిట్ డేస్ తర్వాత చూస్తున్నాం. వాడి రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి అసలు. వీడియో కాల్ అయితే మాత్రం
ఎవరు ఎవరు మీరంతా చూస్తాడు
కాదు, ఎవరి మీదంతా కాదు, కోపం వచ్చేసింది వాడికి, మొహం పక్కకు తిప్పేసుకుంటున్నాడు. స్టార్టింగ్లో ఉమ్మ అనేవాడు, ఇప్పుడు మొహం వంక చూడట్లేదు.
యాక్చువల్లీ ఈ వ్లాగ్ కంటే ముందుగా వెకేషన్ వ్లాగ్స్ అయితే పోస్ట్ అవ్వాల్సి అయితే ఉంది, కానీ కొన్ని రీజన్స్ వల్ల ఆ వ్లాగ్స్ అయితే హోల్డ్లో అయితే ఉంచాను. అండ్ మేము తిరిగి వచ్చిన రోజు కృష్ణాష్టమి. Luckyని ఎప్పుడెప్పుడు కృష్ణుడిగా చూద్దామా అని చాలా అయితే వెయిట్ చేశాను. పుట్టిన ఫస్ట్ ఇయర్ డేస్ పిల్లవాడు, అండ్ సెకండ్ ఇయర్ నాకు కుదరలేదు, ఇది థర్డ్ ఇయర్. ఫైనల్లీ Luckyని అయితే కృష్ణుడిగా ఈ ఇయర్ అయితే చూడబోతున్నాను. I hope మీరు ఆల్రెడీ షార్ట్ అయితే చూసుంటారనుకుంటున్నాను.
మన ఇంటి దగ్గరికి వచ్చేస్తున్నాం. లక్కీ గారి రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి. ఫోన్
ఫోన్ ఇచ్చి
ఏడుస్తున్నాడా? ఇటు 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 ఎలా చూడు, ఎలా తీ ఆ రియాక్షన్ చూపించాలా? తీ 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 నేను తీయట్లేదులే. అరే చిచ్చులు, అరే అరే లక్కీ ఎలాగా ఆచ వెళ్తావా? ఆచ
ఎవరు
ఉమ్మ పెట్టు అమ్మకు, ఉమ్మ పెట్టు అమ్మకు, ఉమ్మ పెట్టరా.
నాకు ఉమ్మ పెట్టమ్మా, మర్చిపోయావేంట్రా?
మా అక్క దగ్గర ఉన్నాడు, బాగానే ఉంటున్నాడు. ఉమ్మ పెట్టమ్మా,
చాలు చాలు, అయ్ బాబాయ్ బాబాయ్ బాబాయ్.
ముద్దులు పెడతాను, ముద్దులు పెడతాను ఫ్రెండ్స్.
లక్కీ ఇలా చూడు, హాయ్ చెప్పు. హాయ్.
ఉమ్మ పెట్టు నాకు, ఉమ్మ పెట్టు నాకు, ఉమ్మ పెట్టమ్మా, ఉమ్మ పెట్టరా, ఉమ్మ పెట్టరా, ఉమ్మ పెట్టమ్మా, ఉమ్మ పెట్టరా.
నాన్నకు ఉమ్మ పెట్టు.
నేను పెట్ట ఎలా చూపించు. సరే అయితే
లక్కీ నీ బొమ్మలు అయ్యి అలాగే ఉన్నాయా లేవా అని చూసుకుంటున్నావా? లక్కీ కార్, నీ కార్స్ అన్నీ చూసుకుంటున్నావా ఎలా ఉన్నాయని?
ఇది మధ్యాహ్నం లక్కీ పడుకుని నిద్ర లేచిన తర్వాత అయితే చూస్తూ ఉన్నారు. యాక్చువల్లీ ఈ బొట్లు అండ్ అలాగే పారాని పెట్టడానికి లక్కీ అయితే అంత కోఆపరేటివ్ అయితే ఉండడు. ఎందుకంటే ఇన్ జనరల్ బొట్టు అవి పెట్టం కదా, అడ్డంగా తల ఊపుతాడనేసి ఇంకా కొంచెం పడుకుని ఉండగానే నేను అవన్నీ అయితే సెట్ చేశాను అనమాట. అందుకనే కొంచెం ప్రాపర్గా అయితే సెట్ అయింది. అండ్ లేచిన తర్వాత మిర్రర్లో వాడిని వాడే చూసుకుని టోటల్గా షాక్ అయిపోయాడు అనమాట, ఏంటి నన్ను ఇలా రెడీ చేస్తారని. అండ్ అస్సలు అయితే యాక్సెప్ట్ చేయలేదండి. చాలామంది అంటారు లక్కీ చక్కగా అన్నీ వేయించుకుంటాడు అని, కానీ చూస్తున్నారు కదా ఏ విధంగా పేచీ పెడుతున్నాడో.
అవన్నీ పెడుతుంటే అస్సలు యాక్సెప్ట్ చేయలేదు. బట్ ఏంటంటే సంహవ్ ఆ నెత్తి మీద కిరీటము, ఫ్లూట్, ఆ పంచ, కాళ్ళకి ఆ పారాణితో ఆ కళ అయితే మాత్రం వచ్చేసిందని అనిపించింది.
ఇదిగో చాక్లెట్, క్రిష్ చాక్లెట్ తీసుకో. అమ్మనమ్మన్ అమ్మనమ్మన్. అబ్బా భలే ఉంది. అరే రే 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 ఇలా చూడరా.
అరే బుల్లి కృష్ణుడు
అరే చాలా బాగుంది, చాలా బాగుందమ్మా.
ఉంచుకో, బాబు కాదు.
ఎలా చూడు లక్కీ, ఎలా చూడు.
అదిగో నాన్నకంటే చూపించు.
వా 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 అలాగే ఉందిరా.
ఇదిగో
ఊదు ఊదు.
photo photo photo. Hello I T family, good morning. Vadapalli వెళ్తున్నాము. సెవెన్ వీక్స్ అని అన్నాను కదా, మధ్యలో అయితే గ్యాప్ వచ్చింది. టూ వీక్స్ గ్యాప్ తర్వాత మళ్ళీ ఈరోజు అయితే వెళ్ళబోతున్నాం అనమాట. ఇప్పుడు టైం వచ్చేసరికి ట్వెల్వ్ అవుతుంది. లక్కీ కూడా రెడీ. లక్కీ హాయ్ చెప్పు, చేతో చెప్పు
I I
hi. Arch వెళ్దామా?
A A
arch వెళ్దామా?
B
బొట్టు బొట్టు పెట్టాను నీకు, బాగుందా?
M
చెప్పు, బాగుందా?
M.
కొత్తగా ఉందమ్మా. Okay, let's get let get started.
వాడపల్లికి మొత్తం మీద సెకండ్ వీక్ అయితే వెళ్తున్నాం అనమాట. యాక్చువల్లీ ఫస్ట్ వీక్కి సెకండ్ వీక్కి మధ్యలో రెండు వారాల గ్యాప్ అయితే వచ్చింది. ఇదంతా కూడా అనుకోని గ్యాప్ అనమాట. ఎక్స్పెక్ట్ చేసి అయితే రావట్లేదు, అనుకోకుండా కొన్ని కొన్ని సందర్భాల వల్ల అలా అలా గ్యాప్ అయితే వచ్చేసింది. బట్ ఏంటంటే సెవెన్ వీక్స్ వెళ్ళి మనం ఏదైతే కోరుకుంటామో అది తప్పకుండా అవుతుందని చాలామంది నమ్మిక. అండ్ అలాగే మేము కూడా డిగ్రీ టైంలో నేను వెళ్ళాను, అది కూడా మాకు అయ్యింది కాబట్టి పట్టు కూడా ఎక్కువే అన్నమాట. అందుకనే ఇంకా మళ్ళీ కంటిన్యూ చేద్దామని నేను వెళ్ళాము. కానీ ఏంటంటే ఫర్దర్గా కంటిన్యూ అవుతుందా లేదా అన్న ఒక కన్ఫ్యూజన్ కూడా ఉంది. అది ఎందుకు ఏంటి అన్నది ఫర్దర్ వ్లాగ్స్లో అయితే మీకు ఫుల్ క్లారిటీగా అయితే చెప్పగలుగుతాను. అండ్ వెళ్ళే దారి అయితే మాత్రం చాలా బాగుంటుందండి, ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఎస్పెషల్లీ లైక్ ఆత్రేయపురం నుండి వచ్చే వాళ్ళకైతే మాత్రం అవే చాలా చాలా బాగుంటుంది. ఇంకా చిన్న చిన్న చినుకుల్లోనే వేడివేడిగా మొక్కజొన్న పొత్తులు అయితే కొనుక్కున్నాం. ఆ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. ఇంకా అవి తీసుకుని ఇంకా ఫ్యామిలీ అందరూ కలిసి వెళ్ళడం కాబట్టి ఇంకా అలా అలా కబుర్లు చెప్పుకుంటూ వెళ్తే ఎంత దూరమైనా సరే ఇట్టే వెళ్ళిపోయామా అన్నట్టు ఉంటుంది. లక్కీ ఎందుకని అంత పేచీ పెడుతున్నాడు అంటే లక్కీకి స్వీట్ కార్న్ అంటే చాలా చాలా ఇష్టము. ఇంతకుముందు ఏంటంటే బాగా ఉడికించింది జస్ట్ నేను బాగా పేస్ట్ లాగా చేసి పెట్టేదాన్ని. దానివల్ల టేస్ట్ అయితే అలవాటు పడింది. కాకపోతే ఏంటంటే స్వీట్ కార్న్ తిన్న ప్రతిసారి కూడా వాడికి స్టమక్ పెయిన్ అయితే వస్తుంది. అందుకని అవాయిడ్ చేయడం అయితే చేసామన్నమాట. కానీ ఎదుటి వాళ్ళు తింటూ ఉండి వాడికి పెట్టపోయేసరికి ఎందుకు పెట్టట్లేదు అనేసి పెద్ద గొడవ అయితే చేసేసాడు. ఇంకా అలా కబుర్లు చెప్పుకుంటూ కాసేపట్లో మేము ఇంకా వాడపల్లి అయితే వచ్చేసాము. యాక్చువల్లీ రోడ్ బాగుంటే జస్ట్ వన్ అండ్ హాఫ్ అవర్లో అయితే వచ్చేయచ్చు. కానీ రోడ్ బాగోపోవడం వల్ల మాకు దగ్గరగా మూడు గంటలు అయితే పడుతుందన్నమాట జర్నీ. నెమ్మదిగా ఆగి ఆగి అయితే వస్తున్నాము. అంత వర్షం పడినప్పటికీ ఆ రోజు జనాలు అయితే మాత్రం చాలా ఎక్కువై ఉన్నారని చెప్పాలి. అంటే రెగ్యులర్ మేము వెళ్ళేదానికంటే చూసుకుంటే ఫస్ట్ టైం వెళ్ళిన దాంతో చూసుకుంటే ఎక్కువే ఉన్నారు. బట్ ఏంటంటే చాలా త్వరగానే దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. ఎందుకంటే చాలా చాలా వర్క్స్ పెండింగ్ అయితే ఉండిపోయినాయండి. మధ్యలో వన్ వీక్ ఇంట్లో లేకపోవడము, వెకేషన్ అని బయటికి వెళ్ళడము, దానివల్ల అయితే బాగా డిలే అయిపోయిందనమాట. ఇంకా అందుకని ఇంకా త్వరగా తేల్చుకుని మళ్ళీ తిరిగి వెళ్ళాల్సి అయితే ఉంది. అండ్ చాలామంది హెల్త్ అప్డేట్స్ కోసము అండ్ కొన్ని కొన్ని విషయాలు ఏమవుతున్నాయి ఏంటి అని తెలుసుకోవడానికి చాలా ఇంట్రెస్టెడ్గా ఉన్నారు. వాటి గురించి ఫర్దర్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వ్లాగ్స్లో అయితే వస్తాయి. కంటిన్యూస్గా చూస్తూ ఉండండి. అండ్ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నప్పటికీ కొన్ని కొన్ని వీడియోస్ అయితే మిస్ అవ్వకూడదు, చేస్తూనే ఉండాలి. అండ్ చేస్తూ ఉండడం నా జాబ్ లాంటిది. నేను ఆల్రెడీ ప్రీవియస్ వ్లాగ్లో కూడా అయితే చెప్పాను. సో మిస్ చేయకూడదనే చేస్తూ ఉన్నాను. కాబట్టి మీరు కూడా కొంచెం ఎంకరేజ్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను.
పెట్టుకోమ్మా, దండం పెట్టుకో, దండం పెట్టుకోమ్మా.
రెండో వారం దర్శనం అయితే కంప్లీట్ అయ్యింది సక్సెస్ఫుల్గా. అండ్ అన్నదానం ఇంకా ఓపెన్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా తినేసి అప్పుడైతే స్టార్ట్ అవుతాము. లక్కీ
వద్దు వద్దు ఏ కావాలి? గద కావాలట. ఇది కావాలిదా?
ఏం చేసుకుంటావు లక్కీ కదా?
అరే గద కావాలి.
ఆంజనేయ స్వామికి మరి అదే రోజు పుట్టాడు కదా.
తీసుకుంటాను.
లక్కీ ఏం చేసుకుంటావురా కదా?
ఇక వాడపల్లిలో పువ్వులు కానీ కాయగూరలు కానీ స్వీట్స్ కానీ అన్నీ కూడా గుడి యొక్క పరిసరాల్లోనే దొరుకుతాయి. ఇంకా పూజ కోసం పువ్వులు ఉంటాయి కదా అనేసి ముందుగానే తీసేసుకుంటున్నాము. మొత్తం మీద ఇంకా రిటర్న్ అయ్యేసరికి నైట్ ఎయిట్ అయితే అయిపోయిందనమాట. సో ఈరోజు వ్లాగ్ అయితే సింపుల్గా ఇక్కడితో అయితే ఎండప్ చేస్తున్నాను. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను.